నా పేరు లీలా. మరి రుబ్బులు రుబ్బుకుంటానండి. మరి బడ్డీలన్నీ మా బడ్డీలన్నీ తీయించారు. ఇప్పుడు మరి పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడో, మరి న్యాయం చేస్తాను, నేను పదవిలోకి వచ్చిన తర్వాత ప్రజలకు అంతా మంచిగా చూసుకుంటాను అన్నాడు. జనసేన పార్టీ మరి మూర్తి మా బడ్డీలన్నీ తొలగించాడు. ఏమంటే ఇరవై రెండో వార్డు తర్వాత మాకు చిరు వ్యాపారాలకి లోన్లు ఇస్తానంటూ ఒక పేపర్ చూపిస్తున్నాడు. అక్కడికి వెళ్ళి మేము కాళ్ళు కూడా పట్టుకున్నాం. టీ కొట్టు దగ్గర కాళ్ళు కూడా పట్టుకుంటే మా కుక్కల్లా గసిరి పంపించేశాడు. తర్వాత మేము ఇప్పుడు అడుక్కునే పరిస్థితిలో ఉన్నాం. మా పట్టపోయి జనసేన పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారు? బూతులు తిట్టేవారు సస్పెండ్ చేయాలి. అసలు బూతులు తిట్టేనే బూతులు తిట్టి చెడ చెడ్డ బూతులు తిట్టారు మమ్మల్ని. ఆడవాళ్ళ బతుకు తెరువు లేకుండా బడ్డీలన్నీ కూడా సర్వనాశనం చేసిన మరి పవన్ కళ్యాణ్ కూర్చొని ఏం చేస్తున్నాడు? బట్టలు వేసుకోవడం కాదు, ప్రజలు సేవ చేయాలి. ఇక్కడ జనసేన పార్టీ అనేది న్యాయం చేయాలి. ఇక్కడ న్యాయం చేయలేదు, న్యాయం చేయాలనే కోరుకుంటున్నాను. మాకు సస్పెండ్ చేయాలి, మూర్తికి మటుకి సస్పెండ్ చేయాలి. మొత్తం ముప్పై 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 ఐదు బడ్డీలండి. మా మా బాధని కొంచెం ఆలోచించండి, కొంచెం మా బాధను ఆలోచించండి. అడుక్కునే పరిస్థితికి మరి వచ్చేసాము. ఇప్పుడు మాకు జీవ ఆధారం అనేది ఎవరిస్తారో న్యాయం చేయమని అడుగుతున్నాం. నలభై ఏడు సంవత్సరాల నుంచి రామారావు గారు ఉంటప్పుడు ఒకసారి తీశారండి. తర్వాత నుంచి ఇన్ని మందిని కూడా నాయకులు ఎక్కారు కానీ బడ్డీలు తీయలేదు. కానీ ఇప్పుడు ఎందుకు తీశారండి? మరి పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నారు? అసలు పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నారండి? ప్రజలు కాపాడాలి కదా. ఎన్నో ఓట్లేసి గెలిపించాం కదా, ఓట్లేసి గెలిపించాం.
పట్టీలుగా తోపుడు బళ్ళు,
తోపుడు బళ్ళు, తోపుడు బళ్ళు అండి, తోపుడు బళ్ళు, తోపుడు బళ్ళు అండి, తోపుడు బళ్ళు రాత్రి అయితే తీసేస్తాం. ఏది ఈ మధ్యన పక్క సైడ్ పెట్టేసుకుంటున్నాం. తెల్లవారు మూడు మూడున్నర గంటల్లోనే తీయించారు. ఎవరు లేని టైంలో కోలు తీస్తారు, సామాన్లతో సహా కోలు తీస్తారు. ఆ రోజు మరి పదివేల రూపాయల నష్టం కూడా అయిపోయింది మాకు. రుబ్బులో అవన్నీ పడేస్తాం కూడా. మరి తక్కువ వాళ్ళదైతే లక్షల్లో అయ్యాయి. చూడండి మేము ఎలా బతకాలనేది కొంచెం ఆలోచించండి. దయచేసి మాకు న్యాయం చేయాలి. పవన్ కళ్యాణ్ ఎక్కడున్నా సరే మాకు న్యాయం చేయాలి.
మూర్తి యాదవ్ మూర్తి, మరి కార్పెంటరు, తోపుడు బళ్ళు.
అండి. మాది కళాభారతి దగ్గర టోపుడు బండి అండి. మాది టిఫిన్ షాపే. గత నలభై ఐదు సంవత్సరాల నుంచి అందరమీ కూడా అక్కడ చిరు వ్యాపారం చేసుకుంటున్నామండి. అప్పటి నుంచి మాకు ఏ డిస్టర్బెన్స్ లేదండి. ఒక రెండు సంవత్సరాల నుంచి అయితే ఈ డిస్టర్బెన్స్ జరుగుతుందండి. ఫస్ట్ అతను చెప్పిన ప్రకారంగా, మూర్తి యాదవ్ గారు చెప్పిన ప్రకారంగా ఒక గీత అనేది గీశారు. ఆ గీత ప్రకారంగా మేము ఫాలో అయ్యామండి. అతను రెండు మూడు చెప్పారు, అవన్నీ మేము ఫాలో అవ్వకనే వచ్చామండి. లాస్ట్కి ఏంటంటే మా బళ్ళు మీద మేము నిద్రించే టైంలో అర్ధరాత్రి రెండు గంటలకు వచ్చి బళ్ళన్నీ తొలగించడం జరిగిందండి. సందు సందుల్లో వీధి వీధుల్లో పెట్టుకునే బళ్ళు కూడా, మా ఇంటి ముందు పెట్టుకునే బళ్ళు కూడా బద్దలు కొట్టేశారండి. అందులో ఉన్న సామాన్లు మొత్తం అన్నీ ధ్వంసం అయిపోయాయండి. మేము ఇప్పుడు ఎక్కడ వ్యాపారం చేసుకోవడానికి కూడా మాకు లేదండి. గత మొన్నే నాకు ఇక్కడ హార్ట్లో ఆపరేషన్ అయిందండి. ఈ పరిస్థితుల్లో కూడా నేను ఆందోళన పెట్టుకొని అక్కడ ఆ రోజు ఆయన ఇంటి దగ్గరే నేను పడిపోయానండి. ఆ రోజు ఈ సమస్య వల్లే పడిపోయానండి. దీనివల్ల టెన్షన్ పెట్టుకొని పడిపోయాను. మా పిల్లలకి రోడ్లో పడిపోతున్నాం. ఎప్పుడు మేము రోడ్ల మీదకైతే రాలేదండి. ఇదే ఫస్ట్ టైం అండి మేము రోడ్డు మీదకి రావడం. మా డిమాండ్ ఏంటి కాదండి, ఇంకా ఇది ఇది ఇలా కొనసాగుతూ ఉంటే మాకు లేదండి, మాకు న్యాయం కావాలి. మళ్ళీ మా వ్యాపారం మేము ఎప్పుడులాగా పెట్టుకునేలాగా మాకు న్యాయం జరగాలండి. పవన్ కళ్యాణ్ గారికి కూడా ఇదే చెప్తున్నామండి, మాకు న్యాయం కావాలనే చెప్తున్నాము. తర్వాత ఆయన గారిని మొత్తం సస్పెన్స్ అయితే చెయ్యండి, దయచేసి సస్పెండ్ చేయండి. ఇలాంటి కార్పొరేటర్ గారు ఏ ఏ కార్పొరేటర్ అయినా ప్రజలకు న్యాయం జరగాలని కోరుకుంటారు కానీ ఇంత దారుణంగా తలపెట్టకూడదు కదండి. ఏ ప్రజల ఏ ఏ నాయకులైనా ప్రజలు కా మంచి కోరుతారు కానీ చెడు కోరుకోకూడదు కదండి. అతను చెడు కోరుకొని మమ్మల్ని ఇలాగా రోడ్డు పాలు చేశాడండి. మా పిల్లలు మేము ఈ రోజు ఇలాగ ఉన్నామండి.
మూర్తి మూర్తి.
మూర్తి యాదవ్ గారి మీద ఇదిలాగా మేము రోడ్డు మీద పడి ఇప్పుడు గత వారం రోజుల నుంచి కూడా తిండి తిప్పలు లేకుండా వండుకుని పారబోసుకొని మేము వీధుల్లో పడి ఏడుస్తున్నామండి. రోడ్లు అంటే ఏడుస్తున్నామండి. నాకు హార్ట్ ఆపరేషన్ అయిందండి. ఇంతకు మించి నేను మాట్లాడలేను.